నాకు నా కెరియర్ లో జరిగిన మంచి అన్ని రామనాయుడు చుట్టే ఉంది బ్రోచే కూడా ఇక్కడే జరిగింది అండ్ నాకు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మొదటి పరిచయం వాజ్ రానా అండ్ రానా ఎంత అవుట్ సైడర్ అనే పదం నేను యూస్ చేయను కానీ ఎంత కొత్త యాక్టర్ అయిన యాక్ట్రెస్ అయినా ఎంత ఎక్స్పీరియన్స్డ్ యాక్టర్ అయిన యాక్ట్రెస్ అయినా ఎంత పెద్ద ఫిల్మ్ అయినా ఇన్ టర్మ్స్ ఆఫ్ బడ్జెట్ చెప్తున్నాను ఇన్ టర్మ్స్ ఆఫ్ కాంటెంట్ కాదు ఎంత పెద్ద సినిమా అయినా చిన్న సినిమా అయినా ఇట్ డజన్ మ్యాటర్ రానా సపోర్ట్ హెస్ ఆల్వేస్ బిన్ ద సేమ్ ఫర్ ఎవ్రీ టైప్ ఆఫ్ ఫిల్మ్ ఫర్ ఎవ్రీ టెక్నిషియన్ ఫర్ ఎవ్రీ యాక్టర్ అండ్ అది ఫర్ దాట్ టు కంటిన్యూ విత్ థర్టీ ఫైవ్ విచ్ ఇస్ నా జీవితంలో నా మోస్ట్ స్పెషల్ ఫిల్మ్ ఎందుకో తెలియదు నేను ఐ థింక్ ట్విట్టర్లో ఈ మన టీజర్ వస్తుందని చెప్పి పోస్ట్ పెట్టిన తర్వాత ఫస్ట్ అందరు అనుకున్నది నేను పెళ్లి చేసుకోపోతున్నా పెళ్లి అయిపోతుంది అని నాకు మా అమ్మ పంపించారన్నమాట ఆర్టికల్స్ ఐ వాజ్ లైక్ ఓ అవునా మీరెప్పుడు చూసారో అబ్బాయిని నాకు తెలియకుండా నేను అడిగాను బట్ ఐ థాట్ ఐ షుడ్ రోల్ విత్ దాట్ నాకు పెళ్ళి అయింది ఇదే నా హస్బెండ్ ఇదే నా పిల్లలు ఇద్దరు పెద్దోడు పేరు అరుణ్ చిన్నోడి పేరు అరుణ్ ఇది ఏంటండి పర్లేదండి ఆగస్ట్ ఫిఫ్టీన్ దాకా ఈ న్యూస్ అలా వెళ్తూ ఉంటే నాకు అసలు ప్రాబ్లమే లేదు బికాస్ టీజర్ చూసిన తర్వాత మీకు కూడా అలా అనిపిస్తే అది నాకు సంతోషం ఎందుకంటే ఆ ఇప్పుడు దాకా చేసిన రోల్స్ లో మోస్ట్ నో డిఫరెంట్ రోల్ ఈజ్ ఆఫ్ ప్లేయింగ్ అ మదర్ బికాస్ అమ్మతో అంటే అమ్మని చూసి పెరిగాను కానీ నెవర్ బిన్ మ్యారీడ్ అవు బిన్ అదర్ సో ఈ ఫిల్మ్ లో దట్ వాజ్ అెంజ్ అండ్ ఐ థాట్ ఐ షుడ్ సిలింగ్ వస్తుందా అనేది అండ్ చాలా చాలా ఎక్కువ మాట్లాడాలి ఫిల్మ్ గురించి దానికి చాలా టైం ఉంది బట్ ఈ టీజర్ తో జస్ట్ వాంటెడ్ టు ఇంట్రడ్యూస్ ద వరల్డ్ ఆఫ్ థర్టీ ఫైవ్ టు యూ థర్టీ ఫైవ్ అనే ప్రపంచం ఆ ఫీలింగ్ మీకు ఎలాంటి ఫీలింగ్ మీకు కలిగింది అనేది తెలుసుకోవాలని చాలా చాలా ఎదురు చూస్తున్నాను అండ్ ఇక్కడ ఉన్న అందరూ విశ్వ ద కెడ్స్ ఎవ్రీబడి బడీ ఈ పిల్లలిద్దరూ దేవ్ నెవర్ కాల్డ్ మీ నివేత ఒ మ్యామ్ ఒకర్ అక్క ఆర్ ఎనీథింగ్ త్రూ ద కోర్స్ ఆఫ్ ది ఎంటైయర్ షూట్ నా నమ్మానే పిలిచారు అండ్ ఐ రియలీ ఫెల్ట్ హ్యాపీ అబౌట్ దట్ బికాస్ ఈవెన్ డ్యూరింగ్ ద కోర్స్ ఆఫ్ ఫిల్మింగ్ ఆ ఒక థాట్ అసలు ఇట్ డి గో అవుట్ అట్ ఆల్ అండ్ ఇలాంటి స్టోరీస్ రావడం తెలుగులో రావడం అది రానా బ్యాక్ చేయడం ఇట్ ఈస్ అ బ్లెస్సింగ్ బికాస్ ఒక్కొక్క కాంటెంట్ మీరు చూస్తున్నప్పుడు మీకు కూడా అలాగే అనిపిస్తుందనే నమ్మకం నమ్మకం నాకుంది అండ్ నందుకి థ్యాంక్స్ చెప్పాలి బట్ నేను చెప్తా మెల్లమెల్లగా ఒక్కొక్కరికి నేను చెప్తాను అండ్ థ్యాంక్ యూ ఆల్ ఫర్ కమింగ్ అండ్ థ్యాంక్ యూ ఫర్ యువర్ పేషెంట్స్ టీజర్ నచ్చిందా ఓకే థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ